హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, ఈరోజు నేను ఒక శంకుస్థాపన, నాలుగు పర్యవేక్షణలు చేయటం జరిగింది. పద్దెనిమిది సంవత్సరాల క్రితం కట్టినటువంటి ఇంటిని మరల తిరిగి రీమోడల్ చేస్తూ ఉంటే వెళ్ళి చూడటం జరిగింది. అలాగే ఎప్పుడో కొన్ని రోజుల క్రితం నేను మార్కింగ్ ఇచ్చినటువంటి ఇల్లు వారికి ప్రభుత్వం దగ్గర నుంచి లోను రావడం ఆలస్యమై నిర్మాణం ఆపివేసిన క్రమంలో మరల తిరిగి నిర్మాణం చేసుకుంటుంటే వారికి దర్వాజాలు, కిటికీలు ఎక్కడ పెట్టాలో చూపించడం జరిగింది. అలాగే ఒక సుమారుగా ఇరవై సంవత్సరాల క్రితం కట్టినటువంటి ఒక కాంప్లెక్స్ పైన సెకండ్ ఫ్లోర్లో కాపురం ఉంటూ ఉన్నారు. అలాగే నవులూరులో ఒక ఖాళీ స్థలాన్ని ఇప్పుడు కొత్తగా ప్లాన్ ఇచ్చి శంకుస్థాపన చేయాలి. ఈ మొత్తం ఐదు చోట్లకి నేను ఈరోజు వెళ్ళడం జరిగింది. అయితే నాకు ఎక్కడ కూడా ఒక లైవ్ వీడియో తీయడానికి అవకాశం కుదరలేదు. అంత బిజీగా స్పీడ్ స్పీడ్గా అటెండ్ అవ్వాల్సి వచ్చింది. ఎందుకంటే ఒకరి తర్వాత ఒకళ్ళు ఫోన్లు చేసి రండి రండి అని పిలుస్తూ ఉన్నారు. అయితే నాకు ఒక ఇల్లు అని చెప్పాను కదా, సుమారుగా ఇరవై సంవత్సరాల క్రితం బంగారకొట్లు బజార్లో ఒక కాంప్లెక్స్ని వెళ్ళానని నేను చెప్పాను. అయితే రెండవ ఫ్లోర్లో వాళ్ళు ఓనర్స్ ఉంటూ ఉన్నారు. వాళ్ళు వ్యక్తపరిచినటువంటి అభిప్రాయాలు నాకు కొంచెం విచిత్రంగా అనిపించినాయి. చిన్న చిన్న ఎవరో వాళ్ళు అలా చెప్పారండి, వీళ్ళు ఎలా చెప్పారండి, నేను పుస్తకం చదివితే అలా ఉందండి అని, ఈ మార్చుకోవాలా, ఈ బాత్రూమ్ ఇక్కడ ఉండొచ్చా, ఈ ఈశాన్యం మూల ఈ దేవుడి మందిరం ఇలా ఉండొచ్చా, ఇవన్నీ కూడా అడుగుతూ మార్పులు చెప్తే, అయ్యా నేను ఏ మార్పులు ఈ స్థలంలో మీరు కట్టుకున్నటువంటి ఇంటికి చెప్పను. ఎందుకు అంటే ఎప్పుడైనా సరే మనకి సంభవించేటువంటి దుఃఖాలు, శోకాలు, నష్టాలు ఇవన్నీ కూడా ఇంటికి ముడివేసి ఎప్పుడు చూడొద్దండి. ఒకవేళ వాస్తు పురుష దోష ప్రభావం ఇంటిలో ఉన్నట్లయితే మనం గృహప్రవేశం అయినప్పటి నుంచి దాని యొక్క ప్రభావం, ఆ చెడు ప్రభావం అనేది ఒక సంవత్సరంలో తీరిపోతుంది. ఆ తర్వాత మనకు సంభవించేటువంటి నష్టాలకు, దుఃఖాలకు, శోకాలకు ఇంటికి బాధ్యతను ఇవ్వవద్దు. కాబట్టి వాస్తు శాస్త్రం కావచ్చు, ఇతర ఏ శాస్త్రాలైనా కావచ్చు, ఆ దర్శించినటువంటి మహర్షులు కొన్ని వేల సంవత్సరాల నాడు రాసినటువంటి ఈ శాస్త్రాలన్నింటిలో కూడా ఏం చెప్తారు అంటే, రాబోయే కాలంలో మీరు మేము చెప్పినటువంటి ఈ శాస్త్రాన్ని ఆ రోజు మీ స్థితిగతులకు అనుగుణంగా పాటించగలిగినంత వరకు పాటించండి, మీకు ఇబ్బందిగా ఉండేవి వదిలివేయండి, లేదు మీకు తప్పు అనిపించినవి వదిలివేయండి అని చెప్తారండి. ఈ ఇంటిలో ఏ దోషం లేదు, చాలా బాగుంది. మాటి మాటికి వచ్చిన వారల్లా ఏదో ఒకటి చెబుతున్నారని ఇంటిని పదే పదే మార్పులు చేర్పులు చేస్తూ ఉండవద్దండి. మీకు అంతగా ఈ ఇంటిలో వాస్తు దోష ప్రభావం మిమ్మల్ని బాధిస్తుంది అనుకుంటే చక్కగా మణిద్వీప వర్ణన పారాయణం చేసేటువంటి బృందాలు ఉంటాయి. వారిని ఎవరన్నా పిలిచి చక్కగా వారికి తాంబూలం ఇచ్చి మణిద్వీప వర్ణన పారాయణం చేసుకోండి. గృహంలో ఉన్నటువంటి సకల వాస్తు దోషాలు పోతాయి. మీరు అనవసరమైనటువంటి మానసిక ఇబ్బంది పడవద్దు అని నేను చెప్పడం జరిగింది. కాబట్టి మిత్రులారా, ఎప్పుడు కూడా వాస్తుకి భయపడి ఎవరు ఏది చెబితే ఆ మార్పుని ఇంటిలో చేయొద్దండి. మీరు ఇంటి నిర్మాణం చేసుకునేటప్పుడే ఒక మంచి సిద్ధాంతాన్ని పిలిచి ఒకేసారి మీరు నిర్మాణం చేసుకోండి. ఆ తర్వాత ఇంటి గురించి ఆలోచన చేయవద్దు. జై గురుదేవ్, శ్రీ గురుభ్యో నమః.